హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ మోడర్న్ హర్షిని. క్రిస్మస్ పండుగ వచ్చిందంటే సెలబ్రేషన్స్, డెకరేషన్స్ హడావడంతా మొదలైపోతుంది. ఇక్కడ చూడొచ్చండి, ఎర్రగడ్డ చర్చిలో ఉన్నటువంటి ఇక్కడ సెలబ్రేషన్స్ మొదలయ్యాయి. At the same time decorations చూడండి, పశువుల పాక ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేస్తారో. క్రిస్మస్ అనగానే జీసస్ పుట్టినరోజు కాబట్టి పశువుల పాకలో పుట్టిన ఆగే ఆ సి సినారియో మొత్తం రిపీట్ చేస్తూ ఉంటారు మోస్ట్ ఆఫ్ the చర్చెస్లో. ఇక్కడ చర్చిలో చూడండి, పశువుల పాకని ఎంత బాగా యూదులు వచ్చి సాంబ్రాణి బోలాలు అర్పించినట్లుగా అది పశువుల పాక చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తారు. మీరు చూడొచ్చు, నాకైతే చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. తల్లి మరియమ్మ, యూదులు అందరూ వచ్చారు. పశువుల పాక చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. అందరికీ కూడా క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు. Thank you.